నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో ప్రకాశం జిల్లా, ఉమ్మడి ప్రకాశం జిల్లాలో కాంగ్రెస్ పార్టీలో కానీ వైఎస్ఆర్సీపీలో కానీ ఆ జిల్లాని శాసించేవారు మాజీ మంత్రి, ప్రస్తుతం జనసేన పార్టీలో ఉన్న బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఆ జిల్లాని శాసించి జిల్లాని తన గ్రిప్పులో పెట్టుకునేవారు. మరి వైఎస్ఆర్సీపీలో మంత్రిగా పనిచేశారు 2.5 సంవత్సరాలు. మంత్రిగా తొలగించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారితో ఏర్పడిన విభేదాలు, రకరకాల వ్యవహారాల్లో, అదేవిధంగా ప్రకాశం జిల్లాలో జరుగుతున్న రాజకీయాలు, రకరకాల గ్రూపు వర్గ రాజకీయాల మధ్య నలిగిపోయిన బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఎట్టకేలకు వైఎస్ఆర్సీపీ గుడ్ బై చెప్పి జనసేనలోకి వెళ్ళారు. ఇప్పుడు ఒంగోలు జిల్లాలో చెవిరెడ్డి రాజకీయం నడుస్తుంది. కడప జిల్లాని తీసుకొచ్చి, చిత్తూరు జిల్లాని తీసుకొచ్చి ప్రకాశం జిల్లాలో కోఆర్డినేటర్గా నియమించడంతోనే బాలినేనికి సిర్రెక్కింది. అక్కడ నుండి పార్టీ మారాలి, వైఎస్ఆర్సీపీలో ఉండకూడదని నిర్ణయించుకున్నట్టు కూడా ఆ కేడర్తో చెప్పిన నేపథ్యంలో మరి ఎట్టకేలకు వైఎస్ఆర్సీపీ గుడ్ బై చెప్పారు, జనసేనలోకి వెళ్ళిపోయారు. ఇప్పుడు ప్రకాశం జిల్లాని శాసించడానికి ఎవరు ఉండాలి? మరి ప్రకాశం జిల్లా head quarter Ongole, Ongole assembly స్థానం నుండి ఎవరుంటే వైఎస్ఆర్సీపీకి బలంగా ఉంటుంది, ఎవరైతే బాగా సమర్థవంతంగా పనిచేయగలనేది జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనతో సుండూరి రవిబాబు కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తిని తీసుకొచ్చి ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గానికి సమన్వయకర్తగా నియమించారు ఆంధ్రప్రదేశ్ వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మరి అక్కడ యాక్చువల్గా ప్రకాశం జిల్లాలో కమ్మ సామాజిక వర్గం ఓటు బ్యాంక్ కూడా చాలా అధికంగా ఉంది. రెడ్డి సామాజిక వర్గం ఓటు బ్యాంకు చాలా తక్కువ. ప్రధానంగా ప్రకాశం జిల్లా ఒంగోలులో కమ్మ సామాజిక ఓటు బ్యాంకు కమ్మ సమాజంలోనే చాలా కీలకమైన నాయకులు ఆయా రాజకీయ పార్టీల నుండి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. మరి అయినప్పటికీ కూడా మరి ఒంగోలులో బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి అవకాశాలు కాంగ్రెస్లో వచ్చాయి, వైఎస్ఆర్సీపీలో కూడా వచ్చాయి. మరి ఇప్పుడు ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ అక్కడ ఒంగోలులో ఒక కీలకమైన నాయకుడిని తీసుకొచ్చి సుండూరి రవిబాబు ఒంగోలులో చాలా కీలకమైన నాయకుడు, వ్యాపారవేత్త, ఆర్థికంగా బలమైన నాయకుడు, సామాజిక వర్గంగా పరంగా చూస్తే చాలా బలమైన నాయకుడు. కాబట్టి ఒంగోలు బాలినేని ప్లేస్లో అంతకంటే ధీటుగా సుండూరి రవిబాబుని తీసుకొచ్చి ఒంగోలు వైఎస్ఆర్సీపీ సమన్వయకర్తగా నియమించింది పార్టీ అధిష్టానం. మరి ఇప్పుడు రాజకీయం అంతా కూడా ఇప్పుడు బాలినేని వర్సెస్ సుండూరు మధ్య రాజకీయ యుద్ధం ఒంగోలులో స్టార్ట్ అవుతుందనేది నడుస్తుంది. ఇప్పుడు ఈ క్రమంలో మరి ఇంతవరకు ఒంగోలు ఎప్పుడు కూడా కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి, అంటే గతంలో ఎంపీగా కరణం బలరామ కృష్ణమూర్తి గారు చేశారు గతంలో.
ఒంగోలు ఎంపీగా పనిచేశారు. ఆ పార్లమెంట్ ఎక్కువగా కమ్మ సమాజానికి ఓటు బ్యాంక్ ఎక్కువ ఉంది. తర్వాత ఆర్యవైశ్యస్ ఎక్కువ ఓటు బ్యాంక్ ఎక్కువ ఉంది. ఈ క్రమంలోనే మరి ఒంగోలు హెడ్ క్వార్టర్కి అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా సమన్వయకర్తగా వైఎస్ఆర్సీపీ సుండూరు రవిబాబు గారిని తీసుకొచ్చి పెట్టారు. బాలినేనికి సిర్రెక్కించడమే వైసీపీ ప్రధాన అంశంగా పెట్టుకున్నట్టు కూడా తెలుస్తుంది. మరి రాత్రి అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒంగోలు అసెంబ్లీ స్థానానికి సమన్వయకర్తగా, వైఎస్ఆర్సీపీకి సమన్వయకర్తగా సుండూరు రవిబాబు నియమించారు. మరి ఆయన ఇవాళ నుండి అంటే సోమవారం నుండి ఒంగోలులో తన రాజకీయ చతురతను స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. మరి ఆ సుండూరు రవిబాబుని తట్టుకుని బాలినేని శ్రీనివాసరెడ్డి జనసేన పార్టీ నాయకుడిగా ఒంగోలు గడ్డపైన తన సత్తా సాటుకోగలరా, లేదంటే ప్రకాశం జిల్లాలో తనకున్న పూర్వ వైభవాన్ని వాళ్ళు తెచ్చుకోగలరా? సుండూరు రవిబాబు గారిని ఢీకొనటం బాలినేనికి సాధ్యమేనా అని ప్రశ్న కూడా ఉత్పన్నమవుతుంది. మరి రానున్న రోజుల్లో ప్రకాశం జిల్లా ఒంగోలులో వైఎస్ఆర్సీపీ రాజకీయం ఎలా ఉండబోతుందో చూడాలి. బాలినేని రాజకీయ వ్యవహార శైలి ఎలా ఉండబోతుందో చూడాలి. ఇప్పుడు నియమించిన వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త సుండూరు రవిబాబు వర్సెస్ బాలినేని మధ్య రాజకీయ వార్ స్టార్ట్ అయినట్టే అనుకోవాలి.
1989లో విజయ స్కిన్ హాస్పిటల్, 2011లో విజయ లేజర్ సెంటర్, 2016లో విజయ హెయిర్ కేర్ సెంటర్ ప్రారంభించిన ప్రముఖ చర్మ వ్యాధుల నిపుణులు గోల్డ్ మెడలిస్ట్ డాక్టర్ సుబ్బారావు గారి నేతృత్వంలో గత 35 సంవత్సరాలుగా నిరంతరం వైద్య సేవలు అందిస్తున్న ఏకైక అత్యంత ఆధునిక సంస్థ మీ Vijaya hair skin and laser centre. ఏలూరులో మొట్టమొదటిసారిగా అన్ని రకాల పరికరములతో పెట్టిన ఏకైక సంస్థ Vijaya hair skin and laser centre. అనుభవజ్ఞులైన డాక్టర్స్ చే అత్యంత మెరుగైన వైద్య సేవలు అందిస్తున్న సంస్థ. అన్ని రకాల ట్రీట్మెంట్లు, hair, skin, nails, hair transplantation, skin tightening, tattoo removing వంటి అన్నిటికీ కూడా ఏకైక సంస్థ Vijaya hair and laser centre. మా అడ్రస్ శంకరమఠం వీధి, ఆర్ఆర్పేట, ఏలూరు 2.